Hello friends, hi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో ఎమ్మి ఎమ్మిగా కాకరకాయ పచ్చడి అనేది ఎలాగా పెట్టుకోవాలనేది చూద్దాం. కొంచెం కూడా మీకు చేదనిపించదు. సో కాకరకాయ అనేది హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. కానీ కొంతమంది ఇష్టంగా తింటారు, ఇష్టంగా తినరు కదా. సో మీరు ఈ విధంగా పెట్టుకుంటే పచ్చడి అయితే చాలా ఎమ్మిగా తింటారు అండ్ రెగ్యులర్గా తినేదానికంటే ఒక ముద్ద ఎక్కువగా తింటారు. సో వీడియోలో కనిపించిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. So let's get into the video. So దీనికోసం ముందుగా ఒక కేజీ వరకు ఇలాగా కాకరకాయలను అయితే తీసుకుంటున్నాను. సో మాకైతే ఇక్కడ ఇలాగా కొంచెం వైట్ కలర్లో ఉండే కాకరకాయలు అయితే అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. సో మీకు ఇవైతే అంత చేదుండవు అనమాట. సో కొంచెం గ్రీన్ కలర్లో ఉండే అయితే కొంచెం ముదురు గ్రీన్ కలర్లో అలా ఉంటాయి కదా, అవైతే ఎక్కువ చేదుంటాయి, ఇవి అంత చేదుండవు. సో ఇక్కడ మాకు ఇవే అవైలబిలిటీలో ఉన్నాయి కాబట్టి ఇవే తీసుకున్నాను. ఇవి తీసుకున్న తర్వాతకి వాటి పైన స్కిన్ కొంచెం పీల్ చేసేయండి. ఇవి ఎక్కువగా చేదుగా లేవు కాబట్టి నేనైతే పీల్ చేయట్లేదు. గ్రీన్ కలర్ అయితే పీల్ చేసేసుకున్నాను. పీల్ చేసేసుకొని పీల్ చేసేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగా చిన్న చిన్న పీసెస్గా అడ్డంగా కట్ చేసుకోండి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాతకి మనం మంచిగా నూనె బాగా మరిగిన తర్వాతకి వాటిలో వేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. సో ఎక్కువగా పండినవి అలాగైతే మీరు తీసేయండి, మ్యాక్సిమం కా పచ్చిగా ఉండేవే తీసుకోండి. పండితే ఏంటంటే మనకి స్వీట్ ఎక్కువగా వచ్చేస్తుంది అండ్ పచ్చడి కూడా పాడైపోతుంది అనమాట. సో ఇక్కడ పండినవి అని అంటే వీళ్ళకి కొంచెం లైట్గా జస్ట్ కలర్ వచ్చాయన్నమాట, అవే వేసాను. బాగా పండిన అయితే తీసేసాను అనమాట. సో ఇలాగా ఫ్లేమ్లో హైలో పెట్టుకొని కూడా ఇలా డీప్ ఫ్రై అయితే చేసుకోవచ్చు. ఇది ఫ్రై చేయడానికి కొంచెం టైం అయితే పడుతుంది, బట్ ఫ్రై అయితే చేసుకోండి. కానీ ఎక్కువగా మరీ డీప్ ఫ్రై అంటే మరీ ఎక్కువగా గట్టిగా ఉండేలాగా చేసుకోవద్దు. జస్ట్ మనకు కొంచెం స్మూత్ కన్సిస్టెన్సీలోనే ఉండాలి, అప్పుడే మనకి పచ్చడి అనేది తినేటప్పుడు బాగుంటుంది. మరి గట్టిగా డీప్ ఫ్రై చేసేస్తే ఏంటంటే మనకి తినేటప్పుడు సరిగ్గా ఉండదన్నమాట. అందుకే మరీ ఎక్కువగా కాకుండా మరీ లో తక్కువగా కాకుండా డీప్ ఫ్రై అయితే చేసేసుకోండి. సో ఇక్కడ చూసారు కదా, ఇలాగా ఈ జస్ట్ మనకి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది అనమాట. సో ఈ కలర్ వచ్చే వరకు వేయించుకొని వీటన్నిటిని తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత రిమైనింగ్ ఉన్న కాకరకాయలు కూడా అందులో వేసేసుకొని మళ్ళీ డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఇలా మొత్తం కాకరకాయలు డీప్ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో దీంట్లోకి తర్వాతకి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకోవాలి. సో వన్ కేజీ తీసుకుంటున్నాను కాబట్టి దీంట్లో ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ వచ్చి ఆవాలు తీసుకుంటున్నాను. తర్వాత ఇందులోకే కొద్దిగా మెంతులు కూడా తీసుకోవాలి. సో ఇక్కడ నేను ఎగ్జాక్ట్గా చూపిస్తున్నాను, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అంతా మెంతులు తీసుకోవాలి. మెంతులు తీసుకొని ఇవి రెండు కలిపి మనం వేయించుకోవచ్చు అనమాట. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఆలోపు మనము ఒక పావు కేజీ చింతపండును కూడా వేడి నీళ్ళలో వేసేసి నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనకి తర్వాత రెడీ అవుతుంది అనమాట. సో ముందు మనం ఇది స్టార్ట్ చేసే ముందు ముందు చింతపండు అయితే నానబెట్టుకోవాలి.
ఇలా చింతపండు మొత్తం నానిపోయిన తర్వాతకి దీన్ని మనం మిక్సీలో వేసేసి మెత్తగా గ్రైండ్ అయితే చేసేసుకోవాలన్నమాట. సో మనం మామూలుగా ఇలా కాకుండా పులిహోర ఎలాగా చేస్తామో అలా కూడా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే దానివల్ల మనకి వేస్ట్ అనేది కొంచెం ఎక్కువగా వస్తుంది. ఇక్కడ మనం ఇలాగ ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి వేస్ట్ కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట. అంటే మనం మెత్తగా గ్రైండ్ చేసేస్తాం కాబట్టి మనకి వేస్ట్ తక్కువగా గ్రైండ్ అవుతుంది. అండ్ దీంట్లో ఉన్న గుజ్జునంతటిని ఇలాగ తీసేసుకోవాలి. సేమ్ మనం పులిహోర చింతపండు పులిహోర చేసేటప్పుడు ఎలాగ చేస్తామో అలాగే సేమ్ ఇలాగే చేసేసుకోవాలన్నమాట. సో మనకి కింద గుజ్జంతా కూడా మన కింద వచ్చైతే వచ్చేస్తుంది అనమాట. మనకి వేస్ట్ అంతా ఇలాగా పక్కకు పెట్టేసుకోవాలి. అండ్ రిమైనింగ్ మిగిలిన వాటిలో మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ చేసేసుకోవచ్చు. అండ్ దీంట్లోకి వచ్చేసి ఒక ఎయిట్ టు టెన్ వరకు ఎల్లిపాయలు అయితే తీసుకుంటున్నాను. తీసేసుకొని వీటి పొట్టు కూడా మంచిగా తీసేసుకోవాలి. సో మరీ స్మూత్ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు తీయాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం లైట్గా దీన్ని పీల్ చేసేస్తే సరిపోతుంది అనమాట. సో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా హెల్ప్ అవుతుంది అని గుర్తుంచుకోండి. తర్వాతకి ముందు వేయించుకున్నవి ఇవి మనకి చల్లారిపోయిన తర్వాత వీటిని కూడా మిక్సీ మిక్సీ గిన్నెలో వేసేసి మెత్తగా గ్రైండ్ అయితే చేసేసుకోవాలి. మనకి చిన్న మనకి ఎంత ఫైన్ పేస్ట్ లాగా చేయగలమో అంత ఫైన్ పేస్ట్గా అయితే చేసేసుకోవాలి. లేదు అంటే పచ్చళ్ళు మనకి కొంచెం బరక బరకగా అంత చూడ్డానికి బాగోదు, అలా కనిపిస్తే తినడానికి కూడా మనకు అని మంచిగా అనిపించదు అనమాట. తర్వాత ఇక్కడ ఎల్లిపాయలను కూడా జస్ట్ నేను కచ్చా బచ్చగా మిక్సీ పట్టుకుంటున్నాను. మరి స్మూత్ కన్సిస్టెన్సీ అయితే అవసరం లేదు, ఇలాగ పట్టుకోవాలన్నమాట. మరి స్మూత్ కన్సిస్టెన్సీ అయినా బాగోదు, ఇలా పట్టుకుంటే మనకి దాంట్లోకి టేస్ట్ బాగుంటుంది. తర్వాతకి కొన్ని కొంచెం ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. ఆయిల్ తీసుకొని అందులోకి నేను లైట్గా ఆవాలు అలాగే కొంచెం ఎండుమిర్చి వేసుకొని తర్వాతకి నే ఏదైతే మనము ఫస్ట్ చింతపండు స్క్వీజ్ చేసుకున్నామో ఆ టెక్స్చర్ని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను అనమాట. వేసేసుకొని ఇదంతా బాగా మనము వేడి చేయాలి. దీంట్లోకి ఈ గుజ్జంతా కూడా ఈ చింతపండు గుజ్జంతా మనకు దగ్గర అయిపోవాలి. సో వాటర్ కన్సిస్టెన్సీ అనేది దీంట్లోంచి వెళ్ళిపోయి ఈ ఆయిల్ దీంట్లోకి మనకి సరిపోవాలన్నమాట. ఆయిల్ దాంట్లోకి అబ్జార్బ్ చేసుకోవాలి, అంతవరకు వేయించుకోవాలి. మనం ఇలాగ వేయించుకోకపోతే ఏంటంటే మనకైతే పచ్చడి నిల్వ ఉండదు. అండ్ కొంచెం చేదు ఉంటుంది అనుకున్న వాళ్ళకి కొంచెం అయితే ఇక్కడ బెల్లం అయితే యాడ్ చేస్తున్నాను. బెల్లం కూడా మీ చాయిస్ అనమాట. మీకు చేదు పూర్తిగా చేదుకు తినగలం అనుకుంటే మీరు బెల్లం యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. లేదు తినగలను అనుకుంటే, తినలేము అనుకుంటే బెల్లం మీరు యాడ్ చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, సో మనకి ఆ చింతపండు గుజ్జు ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకొని మళ్ళీ పైకి తేలుతుంది. సో ఇలా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వేయించుకొని తర్వాత గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. సో ఆలోపు మనకి ఇక్కడ కాకరకాయలు కూడా చల్లారిపోయాయి కాబట్టి హాఫ్ గ్లాసు, పెద్ద గ్లాసు హాఫ్ గ్లాసు సాల్ట్ అలాగే వన్ గ్లాసు కారం అయితే తీసుకోవాలి. నేను తీసుకుంటున్న దానికి ఇది కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. మామూలుగా ఉప్పు కారం తినే వాళ్ళకి. తర్వాత మిగిలిన మనం పౌడర్ చేసుకున్నాం కదా మెంతు పౌడరు, అవన్నీ కూడా వేసుకోవాలన్నమాట. సో తర్వాతకి మనము గ్రైండ్ చేసుకున్న ఎల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. సో ఉప్పు కారం కొంచెం ఎక్కువగా తక్కువగా తినే వాళ్ళైతే కొంచెం చూసి వేసుకోండి. యాక్చువల్గా ఇది అందరికీ సరిపోయేలాగానే నేనైతే ఇక్కడ చెప్తున్నాను అనమాట క్వాంటిటీ. ఇంకా ఎక్కువ తక్కువ తీసుకునే వాళ్ళైతే మీరు కొంచెం చూసి వేసుకోండి. సో ఇలాగా వేసుకున్న తర్వాతకి ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. సో ఇది మనం కలుపుకునే లోపు ఆల్మోస్ట్ మనకు చింతపండు కూడా రెడీ అయిపోతుంది, అంటే చింతపండు కూడా చల్లారిపోతుంది అనమాట. సో చాలా అంటే చాలా బాగుంటుందండి. కాకరకాయ అంటే చాలామంది ఇష్టంగా తినరు, కానీ మన హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిది కాకరకాయ. షుగరు, బీపీ పేషెంట్స్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచిది అనమాట. సో చాలామంది ఏంటంటే కాకరకాయ చేదుగుంటుందని తినరు, బట్ నేను చెప్పే వేలో చేస్తే మీకు చేదు అనేది ఉండదనమాట. సో తర్వాతకి మనం ముందు తీసుకున్న చింతపండు గుజ్జు గుజ్జును కూడా కలిపేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేడి చేసుకొని అది కూడా వేసేసుకుంటున్నాను అనమాట. సో ఇది మరీ ఎక్కువ వేడి చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ గోరువెచ్చగా చేస్తే సరిపోతుంది. సో అది కూడా చల్లారిపోయిన తర్వాతకి ఒకసారి ఇలా కలిపేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇలాగ అయిన తర్వాతకి బాగా కలుపుకొని మనం ఒక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం త్రీ డేస్ అయితే మ్యారినేట్ చేసుకోవాలి. దీంట్లోకి ఇంకొంతమంది కరివేపాకులు అవి ఇవన్నీ యాడ్ చేస్తారండి, బట్ కరివేపాకు యాడ్ చేస్తే మనకి పచ్చళ్ళు అయితే నల్లగా అయిపోతాయి అనమాట తొందరగా. సో అందుకని చెప్పేసి నేనైతే కరివేపాకు యాడ్ చేయట్లేదు. సో ఈ దీంట్లో మీకు కావాలి అనుకుంటే ఆ ఫ్లేవర్ మీరు యాడ్ చేసుకోవచ్చు, బట్ నాకు పచ్చళ్ళలో కరివేపాకు ఫ్లేవర్ అయితే నచ్చదు. అండ్ యాడ్ చేస్తే అయితే పచ్చడి తొందరగా బ్లాక్గా అయిపోతుంది. మనం ఇలాగా కనుక పెట్టుకుంటే మనం సంవత్సరం పాటు కూడా కొత్త పచ్చడిలాగా ఎర్రగా ఉంటుందన్నమాట పచ్చడి అయితే. సో సింపుల్ అండి, ఇలాగే పెట్టేసుకుంటే ఏ ఎప్పుడైనా తినొచ్చు అనమాట. సో వేడివేడి అన్నంలోకి కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో బీపీ షుగర్ ఉన్న వాళ్ళకైనా, సో లేని వాళ్ళకైనా సో కాకరకాయ అయితే చాలా బాగుంటుంది అనమాట. సో దీనిలో చేదు మన బాడీకి, బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా చేసి బీపీ షుగర్ రాకుండా అయితే చేస్తాయన్నమాట. సో ఇలాగా మనం ఒక ప్లాస్టిక్ గిన్నెలో స్టోర్ చేసేసుకొని మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు కావాలి అంటే ఇంకా కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఫస్ట్ నేను ఎక్కువ ఆయిల్ యాడ్ చేశాను కాబట్టి ఇంకా త్రీ డేస్కి ఊరిన తర్వాత ఇంకా చాలా ఆయిల్ అయిందనమాట. ఇంకా మళ్ళీ యాడ్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోలేదు. సో సింపుల్గా ఇలాగా మీరు కూడా కాకరకాయ పచ్చడిని పెట్టుకొని అండ్ చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా మీ కాకరకాయ పచ్చడిని ఇలా పెట్టేసుకొని ఎంజాయ్ చేయండి. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Don't forget to subscribe. Bye bye, see you in the next video.
Subscribe చేసుకోవచ్చు కదా.